యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతికి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మూర్ఖుల మూఢత్వము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇదే మూర్ఖులు అనబడినటువంటి వాడు, మూర్ఖుడికి ఏముంటుందంటే మూఢత్వం ఉంటుంది. ఆ మూర్ఖుడు ఏమంటాడంటే, లేదండి నేను చెప్పిందే కరెక్ట్ అంటాడు. లేదయ్యా అది కరెక్ట్ కాదంటే, లేదండి నేను చెప్పిందే కరెక్ట్ అంటాడు. అంటే వినడు, గ్రహించడు, అర్థం చేసుకోడు. వాణ్ణి మూర్ఖుడు అంటాడు. మూర్ఖుడు అంటే అర్థమైందంటే ఎవడి మాట వినని వాడు, ఏది గ్రహించలేనటువంటి వాడు, అది నిజమా కాదా తెలుసుకోలేనటువంటి వ్యక్తినే మూర్ఖుడు అంటాడు. అయితే మూర్ఖుడు గురించి బైబిల్ గ్రంథం ఏమి చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో, ఏలైనగా మీరిట్లు యుక్త ప్రవక్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. చూశారండి, అజ్ఞానముగా మాట్లాడు వాడి మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తమట. వాడు మూర్ఖుడండి, తెలియక ఏదేదో బోధిస్తా ఉన్నాడు, వాడి నోరు మూయి. నోరు మూయమంటే నోటికెళ్ళి చేయబెట్టడం కాదు దాని అర్థం, లేఖనము చూపించి నోరు మూయమని అర్థము. ఆ మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము అంట. అంతేకాదండి, మతభేదములు కలిగించేవాడు కూడా మూర్ఖుడండి. మతభేదాలు కలిగిస్తలే వాడు మూర్ఖుడు. చూడండి, తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో, మతభేదములు కలిగించు మనుషునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము, అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుని వాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగవా? నేను బ్రాహ్మణులో నుంచి Christian, Reddy Christian, Chowdary Christian, Naidu Christian. మతభేదములు కలిగించు మనుషునికి క్రైస్తవుడు అయిన తర్వాత, క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడిన తర్వాత ఇక్కడ మతమే లేదు, భేదమే లేదు, మార్గం లేకొచ్చిన తర్వాత. అందుకే పౌలు అంటాడు, పలుమార్లు ఉంది ఈ లేఖనం. నేను ఒక మన మెసేజ్లో, మన వీడియోస్లో నువ్వు చూడొచ్చు, వెనకున్నటువంటి మూల పాఠంలో వైపు తిరగొద్దు. క్రైస్తవుడైనటువంటి వాడు మళ్ళా వెనక్కున్నటువంటి మూల పాఠముల వైపు నీవు తిరగకూడదు. యూదుడైన వాడు మళ్ళా యూదుడు క్రైస్తవుడై మళ్ళా యూదుడిగా ఉండకూడదు. గ్రీకు దేశస్తుడు క్రైస్తవుడు అయిన తర్వాత నేను గ్రీకు అని అనకూడదు. చాలామంది అంటారండి, మేము బ్రాహ్మణులోంచి క్రైస్తవులు అయ్యాము. బ్రాహ్మణులోంచి క్రైస్తవులు అయితే బ్రాహ్మణులోనూ ఉండాల్సింది. లేదండి, మేము ఒకప్పుడు బ్రాహ్మణులము, నిష్టగుండే వాళ్ళము, పవిత్రులుగా ఉండేవాళ్ళము, ఆ గుళ్ళో పడుకొని అటు ఇటు తిరుగులాడే వాళ్ళము, అదేదో గజస్తంభానికి తలకాయ వేసుకొని కొట్టుకునే వాళ్ళము. అలాంటప్పుడు అది అంత పవిత్రత, అంత పరిశుద్ధత ఉన్నప్పుడు దీంట్లోనికి ఎందుకు వచ్చావు? బైబుల్ చెబుతుంది, మతభేదములు కలిగించు మనుషునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వాడిని విసర్జించము. క్రీస్తు సంబంధి కాదు. క్రైస్తవుడికి కులమేందండి? మార్గమని బైబిల్ గ్రంథం చెబుతుంటే ఇంకోటి కూడా చూడండి, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనంలో, మీరు మూర్ఖమైన వక్రము జనం మధ్య నిరపరాధులుగాను నిష్కలంకములుగాను అనిందులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
మూర్ఖులైన వక్ర జనం మధ్య, వీళ్ళు మూర్ఖులండి. ఈ మూర్ఖులైన వక్ర జనము మధ్య నిరపరాధులుగా ఉండాలట, నిష్కలంకులుగా ఉండాలంట, అనిందులుగా ఉండాలట. అంతేకాదు, దేవుని కుమారులు అగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యాలు చేయాలి. ఇది బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే మూర్ఖులైన వక్ర జనము మధ్య మనం జీవవాక్యమును చేతబట్టుకొని జ్యోతులు వలె ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 40 వచనంలో, ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. బైబిల్ ఏం చెబుతుందండి? మూర్ఖుడు వినట్లేదు, వినట్లేదు. నేను ఒక మూర్ఖుడు చెప్పానండి, 4 సంవత్సరాలు వినలేదు, వదిలేసా. 4 సంవత్సరాల నుంచి సత్యం చెప్పి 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 సువార్త ప్రకటించడం అంటే ఈజీ కాదండి. నేను నిజం చెబుతున్నాను. ఒక హిందువును క్రైస్తవుడిగా మార్చాలంటే నువ్వు ఒక్క రోజులో మార్చలేవు, 2 రోజులో మార్చలేవు, సంవత్సరాలు 2, 3 ఆ శ్రమ ఏదో నీకు అనుభవిస్తావు. ఒక వ్యక్తిని క్రైస్తవుడు కావటం అనేది అది చిన్న విషయం కాదు, సామాన్యమైనటువంటి విషయం కాదు. అది నీకు అర్థం కావట్లేదు. సత్యాన్ని క్రైస్తవుడు కావాలంటే ఒక హిందూ సంవత్సరాలు వింటాడండి. సంవత్సరములు విన్న తర్వాత అతను సత్యాన్ని అంగీకరిస్తాడు. అంతే. అందుకే బైబిల్ చేత మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడని వారితో హెచ్చరించారు. ఇంకోటి తెలుసా, మీరు సత్యం ఎప్పుడైతే చెప్పినప్పుడు వాడు వినడు, మూర్ఖుడు. బైబుల్ ఇలా చెబుతుంది, లేఖనము చెప్పమంటే బైబుల్ అలా చెప్పిందేమో, రాత్రి నాకు యేసు ప్రభు వారు ఇలాగ చెప్పాడు అంటాడండి. లేదయ్యా బాబు బైబుల్ ఇలా చెప్పిందంటే, లేదయ్యా యేసు ప్రభు వారు వచ్చి నా పక్కన కూర్చొని రాత్రి మాట్లాడాడు, నన్నేం చేయమంటావు, అయితే నేను చెప్పేది అబద్ధం అంటాడు. నీకు అర్థమైంది? ఒక మూర్ఖుడు నాతోటి వాదించాడు, లేదండి పరిశుద్ధాత్ముడు ఆ రోజు యేసు ప్రభు వారి మీదకి ఎలా వచ్చాడో నా మీదకి అలాగే దిగాడండి, నేను చూస్తున్నా ఇలా అంటాడు. ఏందండి అన్యాయము? అందుకే మూర్ఖులకు వేరే ఉండమని బైబిల్ చెబుతుంది. ఇంకొక విషయం చూసినట్లయితే బాప్తీసం ఇచ్చి యోహాను ప్రసంగం చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనంలో, అతడు పరిసయ్యుల్లోను సద్దుకైలోను అనేకులు బాప్తీసం పొందువచ్చుట చూసి సర్ప సంతానమా రాబో ఉగ్రతను తప్పించుకోవడం మీకు బుద్ధి చెప్పువాడెవడు, బుద్ధి చెప్పువాడెవడు అన్నాడు. అందుకే అండి యోహాను సర్ప సంతానమా ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు, మూర్ఖుల్లారా. యేసుప్రభువారు కూడా తన శిష్యులను అన్నాడండి, మూర్ఖుల్లారా ఎంతకాలం మిమ్మల్ని సహించెదను. మూర్ఖులండి, విశ్వాసం లేని మూర్ఖుల్లారని చెప్పాడు. చివరిగా లూకా సువార్త 9వ అధ్యాయం 41 వచనంలో, అందుకు యేసు విశ్వాసం లేని మూర్ఖపుతరం వారల్లారా నేను ఎంతకాలము మీతో కూడా ఉండి మిమ్మల్ని సహింతును, నీ కుమారుని ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పెను. వాడు వచ్చుచుండగా దయ్యము వాని పడద్రోసి విలవిల్లాడించెను. యేసు ఆ అపవిత్రతను గద్దించి బాలుని స్వస్థపరిచి వాని తండ్రికి అప్పగించెను. యేసు ప్రభు వారు శిష్యులను పంపించి దయ్యం ఎలగొట్టమంటే వాళ్ళు చేతగాలేదు. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న అల్ప విశ్వాసం. అందుకే క్రీస్తు ప్రభువారు అన్నాడు, మూర్ఖులారా అన్నాడండి, మూర్ఖులారా. అయితే బైబిల్ చెబుతుంది, మూర్ఖుడి నోరు మూయుట దేవుని చిత్తము. మూర్ఖుల నోరు మూయాలి. అబద్ధం బోధించే వాళ్ళను, టచ్చని పడగొట్టే వాళ్ళను, రబరబాన్ని ఎగిరే వాళ్ళను, ఓ ఏమ కల్పనా కథలు చెప్పే వాళ్ళను, ఇల్లు తిరిగి కుటుంబాలను కుటుంబాలను దిగమింగి వీళ్ళంతా మూర్ఖులండి. వాళ్ళు బైబిల్ను అసత్యము బోధించే వాళ్ళంతా మూర్ఖులు. వాళ్ళ నోరు మూయించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, ఈరోజైనా సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం అని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. సత్యవాక్యం నేర్చుకొని అందరికీ వందనములు.